నమస్కారం శ్రీవార్త న్యూస్కి స్వాగతం స్వాతంత్ర్య సమర యోధులు ఓవన్న జయంతి వేడుకల్లో ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ మాజీ ఎమ్మెల్యే ఎంఎస్ పార్థసారథి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ప్రసాద్ ఒడ్డర సంఘం నాయకులు గంగయ్య పాల్గొని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు

ಹೊಂದಿತ್ಯಗಾಲೋ ಅಮರೇ ಅಮರ್ ಅಮರೇ ಅಮರ್ ಅಮರೇ ಅಮರ್ ಅಮರಸ್ಥಾನ ರಾಜಸ್ಥಾನ ತುಂಬ ಪಕ್ಕ ಚಂದ್ರ ಚಂದ್ರನ పెట్టిన సందర్భంలో ఆ రోజు ఒట్టే ఓబన్న ఓబన్న గారు ఆ రోజు తెగించి ప్రాణాలకు తెగించి అక్కడున్న కొన్ని కులాలను మతాలను కలుపుకొని డ్డే ఓబన్న గారి జయంతి కూటమి ప్రభుత్వము ముఖ్యంగా ఇక్కడ విగ్రహము ఆవిష్కరించుకోవడానికి మా కులమందరం పోయి నా మేము ఇక్కడ విగ్రహం పెట్టుకుంటాము అంటే ఓ ఏడన్న పెట్టుకోబోనాడు ఆ ఘనత కదిరి తాలూకా ఒటేర్లందరికీ దక్కుతుందని కోరుకుంటూ అదేవిధంగా ఎమ్మెల్యే గారికి ఇదంతా దక్కుతుందని కోరుకుంటూ వచ్చినటువంటి జనసేన పార్టీ కానీ బీజేపీ పార్టీ భారత అన్న కానీ కందికొండ అన్న ఎమ్మెల్యే గారి ప్రసాద్ ప్రసాదన్న కానీ భైరవప్రసాద్ భైరవ అన్న కానీ వీరందరూ ప్రతి సంవత్సరము గవర్నమెంట్ నిర్ణయించి ఇది ఒక పండగలాగా జరుపుకోమని చెప్పి చేసినారు కాబట్టి ఈ తెలుగుదేశం కూటం ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ గ్రహించుకుంటున్నారు ఒకటే గ్రహించుకోవాలి అన్సంగ్ హీరోస్ ఎవరైతే గుర్తింపు పొందనటువంటి యోధులు కూడా ఈ మధ్య కాలంలోనే ప్రాచుర్యం ఉంటూ వస్తూ ఉన్నారు అందులో ఒకరు ఉయ్యాలవాడి నరసింహారెడ్డి గారైతే ఆయనతో పాటు స్వాతంత్ర పోరాటంలో భాగస్వామ్యం వహించినటువంటి వర్డేమారు ఈ సూక్ష్మంగా దీన్ని ఆలోచన చేస్తే వడ్డరి కులసులు పోరాటం అనేది కానీ లేదంటే నాయకత్వ లక్షణం అనేది కానీ కేవలం ఉయ్యాలవాడ సమరసింహారెడ్డికి నరసింహారెడ్డి గారికి పరిమితం కాదా బోబన్న వడ్డెకి కూడా ఆ రకమైనటువంటి లక్షణాలు ఉంటాయి రోజున వడ్డరి కులసులు కూడా ఆలోచన చేసుకోవాల్సిందేమంటే ఆయన ఆశయాలను కానీ ఆయన పోరాట పటిమని కానీ కొనసాగిస్తామని ప్రతిని ఊరుకున్నారు ఏ రకమైనటువంటి నాయకత్వ లక్షణ లక్షణాలు ఆయన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారికి తగ్గకుండా తీటుగా ఆయనతో పాటు చేసినటువంటి పోరాటం అనేది మీరందరికీ ఒక స్ఫూర్తిదాయకంగా ఉండల్లా ఆ స్ఫూర్తిని మీరందరూ కొనసాగించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం అంతేకాకుండా కూట ప్రభుత్వం అధికారం వస్తూనే కనకదాస్ జయంతి కావచ్చు వెనకబడిన వర్గాల వారికి ఇచ్చేటువంటి ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కనకదాస్ జయంతి కావచ్చు అంతే స్థాయిలో వడ్డె ఓబన్న గారిది కావచ్చు సాకల ఐలమ్మది కావచ్చు వీరందరి జయంతులు కూడా అది రాష్ట్ర పండుగగా నిర్వహిస్తున్నటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి గౌరవించల్లా అన్ని వర్గాల్లో ఉన్నటువంటి ప్రముఖ వ్యక్తుల్ని మనము నిరంతరం గుర్తు తెచ్చుకోవాలా వాళ్ళ ఆశయాలను కొనసాగించాలనే స్ఫూర్తితోనే ఈ రోజున కదిరి నియోజకవర్గంలో జీవ సమాధి అయినటువంటి వేమన గారి ఉత్సవాలు కూడా అధికారికంగా జయంతి ఉత్సవాలు కూడా నిర్వహిస్తూ కూటం కూటమి ప్రభుత్వానికి ప్రజల పట్ల కానీ ప్రజలు సమాజంలో ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి కులాల మతాల పట్ల కానీ ఉన్నటువంటి ఒక ఆలోచన ధోరణి గతంలో మాదిరిగా ఇప్పుడు కూడా ప్రతిపక్షంలో పోయినా కూడా టీటీడీ మీద కుట్రలు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి మత ప్రచారం చేసినాడు మత మార్పిడికి చే తోడ్పడినాడు అధికారం ఇప్పుడు కూడా మళ్ళీ చేస్తున్నది హిందూ ధార్మిక సంస్థల మీద దాడి కుట్ర చేస్తూనే వస్తున్నాడు వాళ్ళే బండ్లో పోతారు వాళ్ళే మందు సీసాలు పెడతారు వాళ్ళే దాన్ని అల్లరి ప్రయత్నం చేస్తారు అసలు ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ హిందుత్వాన్ని అరగదొక్కలనే ఒక కుట్ర చేస్తున్నది ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నారు ఇటువంటి కుట్రదారులని ఇటువంటి అసాంఘిక వ్యక్తులని ఇటువంటి అనాలోచితమైనటువంటి ఆలోచనలు చేసేటువంటి వ్యక్తుల్ని సమాజానికి దూరంగా పెట్టాలంటే ఖచ్చితంగా ఈ వట్టబోబన్న జయంతి సందర్భంగా అందరూ కూడా ప్రతి నమూనల్లా వచ్చే రోజుల్లో కూడా వీళ్ళని మళ్ళీ అధికారానికి దూరంగా పెడతామని కంకణం కట్టుకోవాలి ఎందుకు ఈ మాట చెప్తున్నారంటే మొదటి నుంచి కూడా ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున జెండా మోసిందైనా కూడా కట్టబట్టుకుందైనా వడ్డర్లే కాబట్టి ఇది సరైనటువంటి సమయం సరైనటువంటి వేదికనే చెప్తున్నాను మీరు గతంలో చూపించినటువంటి చొరవ కావచ్చు ప్రస్తుతం చూపిస్తున్నటువంటి పోరాట పట్టుకు కావచ్చు మళ్ళీ కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి కావాలంటే వడ్డర సోదరులందరూ కూడా మళ్ళీ కూటమి ప్రభుత్వానికి అండదండగా నిలవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఈ రోజున వడ్డె బోపన్న గారి జయంతి సందర్భంగా యాభై మంది నియోజకవర్గ ప్రజలకు కూడా శుభాకాంక్షలు తెలుపుతాం साईंद पीर वटि हशूम मुटे ايو ڏي ڏاڻا